DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
ఒక జాతకం చూసి ఆ జాతకం అబ్బాయిదా లేదా అమ్మాయిదా అని DNA astrology ప్రకారంగా ఎలా నిర్ధారణ చేస్తారు?
ఓ మంచి క్వశ్చన్ వేశారు ఈరోజు మీరు. ఈరోజు మనము ఇలాంటి విషయాల గురించి ప్రపంచానికి తెలియజేయాలన్నటువంటి ఆలోచన కూడా నాకుంది. దానికి తగ్గట్టుగానే మీరు క్వశ్చన్ వేశారు. సాధారణంగా ఎవరైనా కానీ ఇద్దరు దంపతులకి బిడ్డలు పుట్టిన వెంటనే జాతకాన్ని రాయించడం అనేది పరిపాటి. ఒక సాధారణ జ్యోతిష్యం దగ్గరికి తీసుకెళ్లి చూపిస్తారు. వారు మాన్యువల్గా, ఇప్పుడులాగా అప్పట్లో కంప్యూటర్ లేవు కాబట్టి మాన్యువల్గా వారి యొక్క రాశి ఏమిటి, లగ్నం ఏమిటి ఇవన్నీ తెలియజేసి చక్రం వేసి పంపిస్తారు. కాకపోతే అక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆ పండితులు కూడాను తల్లిదండ్రులు ఏ టైం అయితే ఇచ్చారో ఆ టైం మాత్రమే వాళ్ళు అక్కడ మెన్షన్ చేసి, ఇది అమ్మాయి జాతకం అంటే అమ్మాయి జాతకమని, అబ్బాయి జాతకమని అబ్బాయి జాతకమని చెప్పేస్తారు. కానీ ప్రపంచంలో దాదాపు 800 కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు ప్రపంచ జనాభా. ఈ 800 కోట్ల జనాభాలో దాదాపు 90% కరెక్ట్ సమయం లేకుండా వారు జాతకాల్ని మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న 60 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అతను నా దగ్గర జాతకం చెప్పించుకోవడానికి రావడం జరిగింది DNA astrology ప్రకారంగా.
చెక్ చేసి చూస్తే అతని జెండర్ వచ్చి మేల్ జెండరు, కానీ ఇక్కడ జాతకంలో క్రియేట్ అయినటువంటి జాతకం ఏమిటంటే అమ్మాయి జాతకం. ఏమిటండి ఇన్నాళ్ళుగా మీరు అమ్మాయి జాతకంలో ఉన్నారంటే, మాకు ఎవరూ చెప్పలేదండి ఈ విషయాన్ని గురించి అని ఆయన అన్నాడు. అయితే మనకి ఏ జాతకమైనా రాని, అది అమ్మాయి జాతకంగా వాళ్ళు తెచ్చినా లేదా అబ్బాయి జాతకంగా తెచ్చినా కానీ మనం ఏం చేస్తామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా దీనికి అంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. మనము రాశి చక్రాన్ని వేసుకున్న తర్వాత, అంటే ఇప్పుడు మామూలుగా ఏం చేస్తామంటే సిస్టంలో మనము date of birth, time of birth, place of birth ఇస్తాము. వాళ్ళ పేరు మేల్ ఫీమేల్ అని చెప్పొచ్చు, లేదా పేరు కూడా చెప్పారు. ఉదాహరణకి ఒక అమ్మాయి జాతకం మన దగ్గరికి వచ్చింది. జాతకం వేసిన తర్వాత ఆ రోజంతా రాశి ఏం మారదు, రాశి నక్షత్రం ఏం మారదు, రాశి కూడా అలాగే ఉంటుంది. కానీ లగ్నం మాత్రము ప్రతి 2 గంటలకు ఒకసారి మారుతుంది. దాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే లగ్నం పాయింట్ ఏ నక్షత్ర పాదచారలో పడిందో చెక్ చేస్తాం. ఆడొచ్చింది అమ్మాయి జాతకం వచ్చింది. మనం చెక్ చేసినప్పుడు ఒక నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. ఏ నక్షత్రానికైనా అశ్విని మొదలుకొని రేవతి నక్షత్రం వరకు 27 నక్షత్రాలకి 4 పాదాలు ఉంటాయి. అప్పుడు 27 × 4 108 పాదాలు మొత్తం. అందుకని మనం ఏం చేస్తామంటే జపమాలని 108 అంకితో మనం పెట్టుకుంటాం.
అవును అవును గురుగారు, అవును గురుగారు.
అవునా కదా? ఓకే. అలాంటప్పుడు ఈ 4 పాదాల్లో లగ్న పాయింట్ పడినటువంటి నక్షత్రం ఏదైతే మనకి ఇండికేట్ చేస్తుందో దాన్ని బట్టి వచ్చినటువంటి జాతకము అబ్బాయిది అమ్మాయిది అని నిర్ధారణ చేస్తాం. ఒక అమ్మాయి జాతకం మన దగ్గరకు వచ్చినప్పుడు లగ్న పాయింట్ 2, 4 పాదాల్లో కానీ నక్షత్రం కానీ ఉంటే అమ్మాయిదిగా నిర్ధారణ చేస్తాం. కానీ అమ్మాయి జాతకం తెచ్చి మనకి ఇస్తూ వాళ్ళు ఏం చెప్తారంటే, మేము దాదాపు పెద్ద పెద్ద పండితుల దగ్గర చూపించామండి, ఇదే కరెక్ట్ సమయము, మా అమ్మాయిని పొందేటప్పుడు మా భార్య గర్భం నుండి తీసేటప్పుడు టైం పీస్ పక్కన పెట్టి డాక్టర్ దగ్గర ముహూర్తం పెట్టి ఆ సమయాన్ని డిసైడ్ చేసి రాసి పెట్టాము, మీరు జాతకం చూసిన తర్వాత టైం కొద్దిగా రాంగ్ ఉంది అంటున్నారు అంటారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం.
దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అప్పుడు మనం ఏం చెప్తామంటే, కరెక్టే అండి, మీరు మీ పద్ధతిలో మీరు చేశారు, మన దగ్గర వాచ్ ఉంటుంది లేదా సెల్ ఫోన్ ఉంటుంది. ఆ వాచ్లో ఉన్న సమయానికి సెల్ ఫోన్లో ఉన్న సమయానికి కనీసం ఒక్క నిమిషమైనా తేడా ఉంటుంది, లేదా 30 సెకండ్స్ అయినా తేడా ఉంటుంది, లేదా టీవీలో వచ్చే సమయానికి కూడాను కొద్ది తేడా ఉంటుంది. 30 సెకండ్స్ తగ్గినా పెరిగినా కానీ ఒక జాతకము లగ్న పాయింట్ మారిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మేమేం చేస్తామంటే, మీ జాతకము లగ్న పాయింటే రాంగ్ అయినప్పుడు, మీ జాతక ప్రారంభమే తప్పైనప్పుడు మీ జీవితంలో సంభవించే అన్ని విషయాలు కూడా మారిపోతాయి. కాబట్టి మీరు we are in danger, హోరోస్కోప్ని పెట్టుకున్నటువంటి మీరు డేంజర్లో ఉన్నారు అని చెప్తాం.
గురువు గారు, నాకు సందేహం. ఇప్పుడు సెల్ ఫోన్లో ఒక టైం ఉంటుంది, మన చేతి గడియారంలో ఒక టైమింగ్ ఉంటుంది. దాంట్లో ఒక నిమిషం మీరు చెప్పినట్లుగా ఒక 30 సెకండ్లు డిఫరెన్స్ ఉంటుంది. కానీ మీరు జాతకం చూసేటప్పుడు కరెక్ట్ టైమింగ్ అది ఫలానా టైమింగే అని ఎలా తెలుస్తుంది?
ఓకే, ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక లగ్నంలో పుట్టాది ఒక అమ్మాయి. వాళ్ళు ఏం చెప్పారంటే, మిథున లగ్నము పునరుషు నక్షత్రము మూడవ పాదంలో పడింది లగ్న పాయింట్ అని వచ్చారు. కానీ నేను ఇంతకుముందు ఏం చెప్పాను, లగ్న పాయింట్ 2 లేదా 4లో పడితే మాత్రమే అమ్మాయి జాతకం అని చెప్పాను. వాళ్ళు ఏం చేశారు, మిథున లగ్నము పునరుష నక్షత్రము మూడవ పాదంలో పడ్డది అన్నప్పుడు ఆ మూడవ పాదం ఉండేదానికి అవకాశం లేదు. 1, 3 పాదాలను తెలియజేసేది ఏమిటంటే అబ్బాయి జాతకం. ఒకవేళ అమ్మాయి పుట్టుంటే మిథున లగ్నము పునరుష నక్షత్రం రెండవ పాదంలోనే పుట్టుండాలి. అంటే ఒక 5-6 నిమిషాలు వెనకన్నా వెళ్ళాలి, లేదా ఇంకొక 5-6 నిమిషాలు ముందుగానే వెళ్ళాలి. అప్పుడు పునరుష నక్షత్రము నాలుగో పాదంలోకి వెళ్తే కర్కాటక లగ్నం అవుతుంది. పునరుష నక్షత్రం రెండవ పాదం అనుకుంటే అప్పుడు మిథునం అవుతుంది. మిథున లగ్నము పునరుష నక్షత్రం మూడవ పాదంలో పడిందని చెప్తున్నటువంటి అమ్మాయిని కన్నటువంటి తల్లిదండ్రులు వారికి తెలియదు ఆ విషయం. అప్పుడు మనం ఏం చేస్తామంటే ముందుకి వెనక్కి ఏ నిమిషాలైతే తక్కువ కనెక్ట్ అవుతాయో ఈ రెండవ పాదానికి నాలుగో పాదానికి దాన్ని మనం అంచనా వేసుకొని లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం.
అయితే లగ్నాన్ని నిర్ధారణ చేసినంత మాత్రం సరిపోదు కదా. అప్పుడు ఈ మిథున లగ్నములో పునరుష నక్షత్రంలో రెండవ పాదంలో పుట్టిందని మనం నిర్ధారణ చేస్తే, ఆ మిథున లగ్నంలో నుంచి తల్లి స్థానాన్ని తెలియజేసేది ఏమిటంటే నాలుగో భావం కాబట్టి కన్య అనే భావానికి సంబంధించినటువంటి దాంట్లో గ్రహం ఏముంది, ఆ బుధుడు ఏ భావంలో కూర్చొని ఉన్నారు, అప్పుడు వాళ్ళ యొక్క కుటుంబ విషయాలు వాళ్ళ అమ్మ గురించి చెప్తాం. చెప్పినప్పుడు కరెక్ట్ అండి అంటే అప్పుడు మిథున లగ్నం అని డిసైడ్ చేస్తాం. లేదన్నప్పుడు పునరుష నక్షత్రం నాలుగో పాదంలో ఉంది అని మనం ముందుకెళ్ళి వెళ్తే కర్కాటక లగ్నం అయిపోతుంది. అప్పుడు కర్కాటక లగ్నంలో వచ్చి నాలుగో భావము తల్లి కాబట్టి అప్పుడు తుల అనే భావాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ అమ్మ యొక్క పరంపరను గురించి చెప్తాం. మీకు అర్థమవుతుందా?
అర్థమైంది సార్.
అప్పుడు అది డిసైడ్ అవుతుంది అనమాట. ఓ తల్లి పరంపరలో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది. అది ఒకటే చూడము, తండ్రి పరంపర కూడా తీసుకుంటాం. మిథున లగ్నం అయితే పునర్వసు నక్షత్రం రెండవ పాదం మిథున లగ్నం అయితే తొమ్మిదవ భావం కుంభం తీసుకుని కుంభంలో ఉన్నటువంటి గ్రహాలను బట్టి ఆ యొక్క తత్వాలన్నీ కూడా తండ్రి యొక్క పరంపరలో ఉందనేది మనం అడుగుతాం. లేదండి పునరుష నక్షత్రం నాలుగో పాదము పడింది కర్కాటక లగ్నం అయితే అప్పుడు 10వ భావంగా వచ్చేది మేషమైతే 9వ భావంగా మీనం వస్తుంది. కాబట్టి మీనానికి సంబంధించినటువంటి క్యారెక్టరైజ్ అందులో ఉన్న గ్రహ తత్వాన్ని బట్టి వాళ్ళ యొక్క తండ్రి పరంపర ఏ విధంగా ఉందో డిసైడ్ చేసి అప్పుడు మిథునమా కర్కాటకమా, మిథునములైతే పునరుష నక్షత్రం రెండవ పాదము, కర్కాటకములైతే పునరుష నక్షత్రం నాలుగో పాదం అని అమ్మాయి జాతకాన్ని నిర్ధారణ చేస్తాం. సరే,
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అది నిర్ధారణ చేయడం వల్ల మాకు ఏమిటండి ఉపయోగం అని మీరు అడగొచ్చు ఖచ్చితంగా.
అవును గురుగారు. అవునండి.
అప్పుడు ఎందుకంటే ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది, ఇప్పుడు మిథున లగ్నము పునరుష నక్షత్రము రెండవ పాదమని మీరు డిసైడ్ చేసుకోకపోతే రేపు అమ్మాయికి రాబోయే భాగస్వామి ఏడవ భావంగా చూస్తాం. అప్పుడు మిథున లగ్నానికి ఏడవ భావంగా ధనుసు వస్తుంది. అప్పుడు ధనుసు సంబంధమైనటువంటి ఆ క్యారెక్టర్ని ఆ నక్షత్రాలని తీసుకుని మనము వచ్చే భాగస్వామిని నిర్ధారణ చేస్తాం.
ఒకవేళ కర్కాటక లగ్నం అయితే అప్పుడు 7వ భావం ఏమొస్తుందంటే మకర లగ్నం వస్తుంది, 7వ భావం. అప్పుడు మొత్తము 180 డిగ్రీలో ఉన్నది మొత్తం మారిపోతుంది. అంటే వీరికి లగ్నం డిసైడ్ చేసుకోవడమే రాలేదు. అంటే ఎప్పుడంటే ఈ సంధిలో పుడతారు కొంతమంది, మిథున లగ్నము పునరుష నక్షత్రము 3లోనా లేదా పునరుష నక్షత్రం 4లోనా నా లగ్నం అని అమ్మాయికి డేటా తెలియదు. వీళ్ళు ఏం చేస్తారంటే సాధారణ జ్యోతిష్యులు వాళ్ళు ఇచ్చిన సమయం మేము వేస్తాము, ఏ లగ్నం అయితే ఏమిటి, ఏడపోతే మాకేంటి అన్న ఉద్దేశంతో డిసైడ్ చేసేస్తారు. పెళ్లి కూడా అయిపోతుంది. తీరా చూస్తే మొదటి వివాహమే క్యాన్సిల్ అయిపోతుంది. అదేవిధంగా అబ్బాయి జాతకం అనుకోండి. ఇప్పుడు అదే విధంగానే ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒకటి కన్యా లగ్నము అని మన దగ్గర తెచ్చిచ్చారు అబ్బాయి జాతకం అని. కన్యా లగ్నం ఏమిటంటే చిత్తా నక్షత్రము 2వ పాదంలో పడింది అన్నారు. అదేలాగా కన్యా లగ్నము చిత్తా నక్షత్రం 2వ పాదంలో అబ్బాయి పుట్టడానికి ఈ ప్రకృతి అంగీకరించదు కదా. పడితే 1వ పాదంలోనైనా పడాలి, 3వ పాదంలో పడాలి, ఏ నక్షత్రంలోనైనా ఎవరికి అబ్బాయికి. అప్పుడు మనం కొట్లాడతాం, ఏంటండి మీరు ఇలా అంటున్నారే, ఇన్ని రోజులు ఇలాగే చేశారని. అవునండి ఇలాగే చేశామండి, అందుకని కన్యాలగ్నము 2వ పాదంలో పడింది చిత్తా నక్షత్రము, ఆ అబ్బాయికి వచ్చినటువంటి అమ్మాయిని మీనంతో కనెక్ట్ చేశాము అంటాడు. లేదండి, వస్తే చిత్తా నక్షత్రం 1లోన పడాలా కన్యా లగ్నానికి, లేదా తులా లగ్నంలో చిత్తా నక్షత్రం 3లోన పడాలా, అప్పుడు మాత్రమే అబ్బాయి జాతకం కరెక్ట్ అని అంటాం. అది ఎలాగండి మేము కరెక్ట్గా రాసి పెట్టామంటే అప్పుడు మేము ముందుకు వెనక్కి జరిగినప్పుడు ఎక్కడైతే ఒకటి చిత్తా నక్షత్రం 1వ పాదంలో కనెక్ట్ అవ్వడానికి తక్కువ నిమిషాలు పడతా ఉందా, లేదా చిత్తా నక్షత్రం 3వ పాదంలోకి రావడానికి తులాలోకి రావడానికి తక్కువ నిమిషాలు పడతా ఉందా చూసుకుని ఏదైతే తొందరగా కనెక్ట్ అవుతుందో దాన్ని లెక్కలోకి తీసుకుని లగ్నాన్ని నిర్ధారణ చేసి అక్కడి నుంచి అబ్బాయికి తండ్రి తల్లి యొక్క తత్వాల గురించి అడుగుతాం. వాళ్ళ కుటుంబంలో తండ్రి జాబ్ అడుగుతాం. ఇప్పుడు ఉదాహరణకి ఎంత తండ్రి విషయంలో కొన్ని తత్వాలు అటు ఇటు మారినా కానీ వాళ్ళు చేసే జాబ్ మారదు కదా. ఇప్పుడు కన్యాలగ్నము, కన్యాలగ్నానికి అని అనుకున్నారు, చిత్తా నక్షత్రం 1లో పడింది అన్నారు, మనం డిసైడ్ చేశాము. అప్పుడు తండ్రి వృత్తిని నిర్ణయించాలనుకుంటే ఏం చేయాలంటే 2వ భావాన్ని మరియు ఆ లగ్నంలో నుంచి 6వ భావాన్ని తండ్రి వృత్తిని నిర్ణయిస్తుంది. ఉదాహరణకి 2వ భావంలోనే శని అనే గ్రహం ఉంది, లేదా 6వ భావంలో శని అనే గ్రహం ఉంటే వాళ్ళ నాన్న రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్టర్ గా ఉంటాడు అంటాం. మీ నాన్న రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్టర్ అంటే అవునండి మా నాన్న రియల్ ఎస్టేట్ అండి, మా నాన్న సెక్యూరిటీ ఉద్యోగం చేస్తాడండి, మా నాన్న పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడంటే ఇది లగ్నము కరెక్ట్, కన్యా లగ్నము చిత్తా నక్షత్రంలో అనేసి డిసైడ్ చేస్తాం.
గురువు గారు మరొక సందేహం నాకు. ఇప్పుడు ఈ జనన జాతకంలో ఉద్యోగ స్థానం కూడా తెలుస్తుందా?
అన్నీ తెలుస్తాయి, అన్ని విషయాలు ఉంటాయి. మీ తాత మీ నాన్న అంతకుముందు ఎవరు పుట్టినారు, వాళ్ళ యొక్క ఉద్యోగం ఏమిటి, వాళ్ళు ఏం పని చేసేవాళ్ళు, అన్నీ కూడా ఉంటాయి. కానీ మన దగ్గర క్లయింట్స్ వచ్చినారు, వాళ్ళకి అవసరమైనవి అడగాల. అలాగని అన్నీ చెప్పేయండి మాకు తెల్లారుతుంటే సాయంత్రం వరకు మొత్తం రాహిచ్చేస్తారా పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు అంటే మేము చేయము. DNA astrology ఏం చెప్తుందంటే ఏ సమయానికి ఏది నిర్ణయం తీసుకోవడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది. అంతేగాని ఈ తెల్లవారితో కూడా ఒకరు ఫోన్ చేశారు, ఏమిటంటే గురుగారు మేము ఫీజు అడిగింది ఇస్తాము, మాకు మా అమ్మాయి గురించి మొత్తం రాసిచ్చేస్తారా బుక్ లెట్ అని అడిగారు. బుక్లు గిక్కులు మేము రాసి ఇవ్వము, పీడిఎఫ్లు కూడా ఇవ్వము, మేము చెప్పేటప్పుడు మీరు రికార్డ్ చేసుకోండి, దాన్ని రాసి పెట్టుకొని అవసరమైనప్పుడు ఉపయోగించండి అని చెప్పాం. ఈ విధంగా ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉన్నా కానీ వారి జాతకాలు డేంజర్లో ఉన్నాయి. ఎందుకంటే వారి లగ్నం ఏదో నేను నిర్ణయించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వారి యొక్క కెరీర్ మారిపోతుంది, వారి యొక్క వివాహ జీవితం మారిపోతుంది, వారి యొక్క బాంధవ్యాలు కూడా దెబ్బతింటాయి, బాంధవ్యాలు కూడా మారిపోతాయి, అంతే కదా. ఈ విధంగా మనము ఒక జాతకాన్ని తీసుకునేటప్పుడే మనం పరిశీలించాలనుకుంటే టైం కరెక్షన్ చేస్తాం.
అవును గురుగారు,
బర్త్ టైం రెక్టిఫికేషన్ అంటారు దీన్ని. దీన్ని ఏమంటారు? బర్త్ టైం రెక్టిఫికేషన్ అంటారు. దాని ప్రకారంగా చేసి మనం ముందుకెళ్తాం. అప్పుడు ఏమవుతుందంటే అన్ని కూడా కరెక్ట్ గా డిగ్రీస్ వైజ్ గా ఏ డిగ్రీల్లో ఏ బాంధవ్యాలు కనెక్ట్ అవుతాయి, ఏ యొక్క కార్యం మనం చేయాలి, what to do what not to do అనేది మనం తెలుసుకుంటాం. ఓకేనా? అర్థమైందా బాగా?
చాలా బాగా చెప్పారు గురువుగారు.
ఓకే.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.